Hi hello, welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరితోటి సింపుల్గా ఒక స్వీట్ని అయితే చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. కొబ్బరితోటి sweet అయితే చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. ఈ sweet చేసుకోవడానికి పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరికి పైన బ్లాక్ కలర్ లేయర్ని తీసేయాలి. కొబ్బరిని పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలి. ఈ sweet చేసుకోవడానికి పచ్చి కొబ్బరియే తీసుకోవాలి, ఎండు కొబ్బరి తీసుకోకూడదు. ఇలా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. కట్ చేసిన కొబ్బరి ముక్కలన్నీ ఒక మిక్సీ గిన్నెలో వేసి పీసెస్ ఏం లేకుండా చాలా మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసి తీసుకోవాలి. ఇది పేస్ట్ చేసి పక్కకు పెట్టేసి నేను అలాగే ఒక బీట్రూట్ని కూడా కట్ చేసి తీసుకున్నాను. ఒక చిన్న సైజ్ బీట్రూట్ని తీసి ఇలా కట్ చేసి ఈ బీట్రూట్ పీసెస్ కూడా మిక్సీలో వేసి తీసుకోవాలి. అలాగే జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా టీ ఫిల్టర్ తోటి నేను పల్ప్ని జ్యూస్ని సపరేట్ చేసి తీసుకున్నాను, న్యాచురల్ కలర్ వేస్ట్ చేద్దామని. ఇలా బీట్రూట్ జ్యూస్ అంతా తీసి దీనిని పక్కకు పెట్టేసి ఇప్పుడు sweet ఎలా చేసుకోవాలో ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో నేను ముందుగా మిక్సీలో వేసి పెట్టిన కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ కడాయిలో వేసి ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాతనే ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. నెయ్యిని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను మిల్క్ మేడ్ని వేస్తున్నాను. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఈ sweet కొంచెం స్మూత్గా ఉంటుంది. మిల్క్ మేడ్ లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మిల్క్ మేడ్ వేసి కొబ్బరికి బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసాను. వేసిన తర్వాత వేసిన నెయ్యి ఈ కొబ్బరికి బాగా పట్టేంత వరకు మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను సగానికంటే కొంచెం ఎక్కువగానే తీసి పక్కకి పెడుతున్నాను.
ఇలా త్రీ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ముందుగా నేను కొంచెం కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా షుగర్ని వేస్తున్నాను. షుగర్ వేసి ఈ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు. ఇలా షుగర్ పూర్తిగా కరిగి కొంచెం కొబ్బరి గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత దీనిని పక్కకు పెట్టేసి నేను అదే కడాయిలో ఒక సగం కప్పు బెల్లాన్ని వేస్తున్నాను. ఈ బెల్లంలో కూడా వాటర్ ఏం యాడ్ చేయకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. ఇది కొంచెం ఇలా ఉడుకుతున్న స్టేజ్లో నేను ఒక హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్, ఒక స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఇది పాకం రానవసరం లేదు. కొంచెం ఇలా ఉడికేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలైతే ఉడక ఉడికించాలి. ఇలా ఉడుకుతున్న స్టేజ్లో మనం ముందుగా పక్కకు తీసి పెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని వేస్తున్నాను. తీసిపెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని పూర్తిగా వేయకూడదు, అందులో సగం వరకు వేసుకోవాలి. ఇలా వేసి ఇది కొంచెం గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా అయితే సరిపోతుంది. మరీ గట్టిగా అయితే ఫ్రై చేసుకోకూడదు, కొంచెం స్మూత్గానే ఉండాలి. నేను అదే కడాయిలో మళ్ళీ బీట్రూట్ జ్యూస్ తీసాం కదా, అది వేస్తున్నాను. ఈ జ్యూస్ని షుగర్ వేసి అలాగే నెయ్యితో ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకోవాలి. వేసిన షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించాలి. ముందుగా తీసిపెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పక్కకు పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చల్లారైతే కొంచెం గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత స్వీట్స్ లాగా చేసుకోవడం ఈజీ అవుతుంది. నేను ఒక చిన్న గ్లాస్లో కొంచెం నెయ్యిని అప్లై చేసి అందులో ఒక్కొక్క లేయర్ లాగా ఇలా ఫస్ట్ బెల్లంతో చేసిన కొబ్బరిని వేస్తున్నాను. ఇలా మొత్తం ప్రెస్ చేస్తూ వేసిన తర్వాత అందులోనే నేను ముందుగా షుగర్ తోటి చేసిన కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఇలా రెండు లేయర్స్ లాగా చేస్తున్నాను. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, చూడ్డానికి కూడా చాలా బాగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను బెల్లంతో అలాగే బీట్రూట్ తోటి టూ కలర్స్ లాగా చేశాను. మీకు నచ్చితే ఒకే కలర్తో అయినా చేసి తీసుకోవచ్చు, బెల్లంతో అయినా లేదంటే బీట్రూట్ తోటి అయినా చేసి తీసుకోండి. నేను ఈ వీడియోలో టూ టైప్స్ చేసి చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.